Right, news in details. సమస్యల పరిష్కారం కోసం మే ఏడు నుంచి సమ్మెకు ఆర్టీసీ కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. ఇక హైదరాబాద్ హిమాయత్ నగర్లో టీఎస్ఆర్టీసీ జేఏసీ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జాతీయ కార్మిక సంఘాలు పాల్గొన్నాయి. ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వంలో విలీనం చేయాలని ట్రేడ్ యూనియన్లు డిమాండ్ చేస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులో అధికారంలో ఉన్న BRS ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులను విలీనం చేస్తున్నట్లు ప్రకటించింది. Congress ప్రభుత్వం వచ్చి పదిహేడు నెలలు గడిచిపోతున్నా ఉద్యోగుల విలీనం జరగలేదని కార్మిక సంఘాలు అంటున్నాయి.
ప్రభుత్వం వెంటనే ఆర్టీసీ కార్మికుల ఐక్యత జయప్రదం చేయండి. ఈ నెల ఏడవ తేదీ జరిగే ఆర్టీసీ సమ్మెను ఆర్టీసీ కార్మికుల న్యాయమైన సమస్యలను వెంటనే.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా ఆర్టీసీ కార్మికుల సమస్యల పరిష్కారానికి సరైన చర్యలు ముందుకు పడడం లేదని అనుకోవచ్చు. ఎందుకంటే దాదాపు గత ప్రభుత్వంలో కూడా సమ్మెను విరమిస్తే ఖచ్చితంగా మేము ప్రభుత్వంలో విలీనం చేసుకుంటామన్నారు. కానీ ఇప్పటికీ కూడా Congress ప్రభుత్వం వచ్చి కూడా ఇప్పటికీ దాని మీద ఊసే లేదు. దీని మీద కార్మిక సంఘాలు ఏమంటున్నాయి?
Thank you Sairam. ఇప్పుడు తెలంగాణ ఆర్టీసీకి సంబంధించి మరొకసారి ఏదైతే సమ్మె సైరన్ అయితే మోగనుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రోజు హైదరాబాద్ హిమాయత్ నగర్ లోని టీజీఎస్ ఆర్టీసీ జేఏసీ రౌండ్ సమావేశం అయితే నిర్వహించారు. ముఖ్యంగా రౌండ్ టేబుల్ సమావేశంలోని జాతీయ కార్మిక సంఘాలు కూడా పాల్గొన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఏదైతే తెలంగాణ ఆర్టీసీలో సమ్మె భేరీ అయితే మోగనుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆర్టీసీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు అంటే మే నెల ఏడో తారీఖున తెల్లవారుజాము నుండి సమ్మెకి అయితే జేఏసీ పిలుపునైతే ఇచ్చింది. ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయాలని ట్రేడ్ యూనియన్లు డిమాండ్ చేస్తున్నాయి. గతంలో రెండు వేల ఇరవై మూడులో అధికారంలో ఉన్న BRS ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులను విలీనం చేస్తున్నట్లు కూడా గెజెట్ అయితే ముద్రించింది. తర్వాత అధికారంలోకి వచ్చిన Congress ప్రభుత్వం విలీనం చేశామని వారి మేనిఫెస్టోలో హామీ ఇచ్చి అధికారంలోకి అయితే ఇటు Congress ప్రభుత్వం వచ్చిందంటూ చెప్తున్నారు. పదిహేడు నెలలు గడుచుకున్నా సరే ఉద్యోగులు విలీనం జరగలేదంటూ కూడా వాళ్ళైతే చెప్పే పరిస్థితి ఉంది. ఆర్టీసీలో ట్రేడ్ యూనియన్లను పునరుద్ధరిస్తామని Congress ప్రభుత్వం హామీ ఇచ్చి నేటికి ఆ హామీ అమలు జరగలేదంటూ కూడా వాళ్ళైతే చెప్పే పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా రెండు వేల పదిహేడు వేతన సవరణ జరిపిన ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు నేటికి చెల్లించలేదంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేతన సవరణ ఏదైతే పాక్షికంగా జరిగింది, అలాగే కొత్త అలవెన్సులు అమల్లోకి రాలేదంటూ కూడా వాళ్ళైతే చెప్పే పరిస్థితి ఉంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటి మరియు రెండు వేల ఇరవై ఐదు వేతన సవరణలు కార్మికులకు ఇప్పటికీ అమలు కాలేదంటూ కూడా వాళ్ళైతే చెప్పే పరిస్థితి ఉంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఫేమ్ పథకం ద్వారా ఆర్టీసీలకు ఎలక్ట్రిక్ బస్సులను అద్దె బస్సులు సరఫరా చేస్తుంది. దీనివల్ల ఆర్టీసీ ఉనికికి ప్రమాదం ఏర్పడుతున్నట్టు కూడా వాళ్ళైతే చెప్పే పరిస్థితి ఉంటుంది. ఈ ఎలక్ట్రిక్ బస్సులను ఆ పథకం ద్వారా ప్రత్యేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్టీసీని ఏదైతే ఆర్టీసీకి అందజేయాలని యూనియన్ డిమాండ్ చేస్తుంది. అలాగే మరొక పక్క ఏదైతే డ్రైవర్లు, కండక్టర్లు ఏదైతే చిన్న చిన్న తప్పిదాలకు కూడా ఉద్యోగం పోగొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందంటే ఆవేదన ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే మహాలక్ష్మి పథకం జరుగుతున్న చిన్న చిన్న తప్పిదాలకు అనేక మంది కండక్టర్ ఉద్యోగాలు పోగొట్టుకున్నారు. బ్రీత్ అనలైజర్ టెస్ట్ ద్వారా సాంకేతిక లోపాలున్న పరికరాలని పరీక్షలో ఉపయోగిస్తూ డ్రైవర్లు తప్పిదం లేకపోయినా ఉద్యోగం నుండి యాజమాన్యం తొలగిస్తుందంటూ వాళ్ళైతే చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుండి నేటి వరకు సుమారు పదిహేను వేల మంది ఉద్యోగులు రిటైర్ అయ్యారంటూ కూడా వాళ్ళైతే చెప్పడం జరిగింది. రిటైర్ అయిన వారి స్థానంలో కొత్త వారిని నియమించకపోవడం వలన కార్మికులపై అత్యధిక పని భారాలు ఎక్కువ పడుతుందంటూ కూడా వాళ్ళైతే చెప్తున్నారు. మోటార్ వాహనాల చట్టం ప్రకారం చేయాల్సిన ఎనిమిది గంటల డ్యూటీ నేడు యాజమాన్యం పద్నాలుగు నుంచి పదహారు గంటలు చేస్తూ చట్టానికి తూట్లు పొడుస్తూ కార్మికులు నట్టి విరగొడుతుందంటూ కూడా వాళ్ళైతే చెప్పే పరిస్థితి ఉంది. ముఖ్యంగా పని భారాలు పెరగడం వల్ల కొంతమంది డ్రైవర్లు స్టీరింగ్ మీదనే కుప్పకూలిపోతున్నారు. మరి కొంతమంది కండక్టర్లు పక్షవాతం లాంటి సుదీర్ఘ రోగాలకైతే గురవుతున్నట్లు వాళ్ళైతే చెప్తున్నారు. ఒక డ్రైవర్ ఐదు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్లు డ్యూటీ చేయాల్సి ఏదైతే భయానక పరిస్థితులు ఆర్టీసీలో ఉన్నట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా డిప్యూటీ ఏదైతే ఈ డ్యూటీల విషయంలోని ఇన్ సబార్డినేషన్ జరిగిందంటూ కూడా కొంతమంది ఆ డ్రైవర్లు కండక్టర్ల యాజమాన్యం వేధిస్తుందంటూ కూడా చెప్తున్నారు. అలాగే మహిళా కండక్టర్లు అర్ధరాత్రి డ్యూటీ దిగి ఇంటికి వెళ్లాలనే పరిస్థితులు ఏర్పడుతున్నాయంటూ చెప్తున్నారు. యాజమాన్యం, ప్రభుత్వం, లేబర్ కమిషనర్ స్పందించకపోవడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లోని ముఖ్యంగా కార్మిక సమస్యల పరిష్కారం కోసం ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజాము నుండి కూడా డ్యూటీ నుండి తెలంగాణ ఆర్టీసీ సమ్మె జరపాలని జేఏసీ అయితే నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. Sairam.
Right, thank you Kumar.